రాష్ట్ర ప్రభుత్వం లేడీస్కి బస్సు, ఉచిత బస్సు అంటుంది. అదేవిధంగా ఇప్పుడు పట్టు చీరలు కూడా ఇస్తున్నామని చెప్తుంది. ప్రభుత్వం మాత్రం అనేక గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని చెప్తుంది. దీనిపై చెప్తారు?
సరే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు కావస్తుంది. దాని అమలు అంటే ముఖ్యమంత్రి revanth రెడ్డి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడే ఆయన 420 హామీలను అమలు చేస్తామని చెప్పేసి గత ప్రభుత్వాలకి అనుగుణంగా అంతకన్నా మెరుగ్గా నేను అమలు చేస్తానని చెప్పేసి ఆయన పీఠం ఎక్కినటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. ఇప్పటి వరకు కొన్ని కొన్ని పథకాలే అమలు చేశారు తప్ప పూర్తి స్థాయిలో ఈ పథకాలు ఎక్కడ అమలు కానటువంటి పరిస్థితి కూడా ఉంది. రేపు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ చీరలు పంచడం అనేది కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అవి మళ్ళీ ఓటు సొమ్ము చేసుకోవడం కోసం తప్ప అసలు ప్రధానమైనటువంటి హామీలు ఏవైతున్నాయో వాటిని అమలు చేసే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గతంలో ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా రైతు పండించిన పంట ఈ మధ్యకాలంలో అకాల వర్షంలో తడిసినటువంటి పంటకు కూడా ఎటువంటి శశిభిషలు లేకుండా, తార ఏమీ లేకుండా, ఆంక్షలు అనేవి లేకుండా పత్తినైనా వరినైనా కొనుగోలు చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ మాస్లైన్ ఆధ్వర్యంలో ఈరోజు ఖమ్మంలో ర్యాలీ నిర్వహిస్తున్నాం. దానికి సంబంధించి.